ముందుగా దేవాదేవునికి వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన సంఘానికి కూడా మా తరఫున వందనాలు చెల్లించుకుంటున్నాం. అయితే ఒక రెండు మాటలు చెప్పిన తర్వాత నేను ఈ పాట పాడాలని ఆశపడుతున్నాం. అంకుల్ కోసం మేము మాట్లాడాలి ఒక 2 మినిట్స్. అయితే అంకుల్తో మాకున్న పరిచయం ఏంటంటే, చిన్నప్పుడు సండే స్కూల్లో ఉండేటప్పుడు అంకులే మాకు లీడ్ చేసేవారు అన్నీ. ఆయన అప్పుడు సండే స్కూల్ కన్వీనర్ కింద ఉండేవారు ఏపీ చర్చ్లో, WS Roy uncle. Uncle అప్పుడు మాకు చాలా చాలా మంచి చిన్న చిన్న మంచి మంచి పాఠాలు అన్నీ నేర్పించేవారు. సండే స్కూల్లో మాకు చాలా నేర్పించేవారు. అప్పుడు మేము అనుకునేవాళ్ళం, మేము పెద్ద అయిన తర్వాత కూడా మేము కూడా ఇలాగే చెయ్యాలి అని ఆశపడేవాళ్ళం. ఆయన ఇలా క్యారీ చేయడం కూడా, అంటే ఇంత సంఘాన్ని నిర్మించడం, ఇక్కడ యాక్టివిటీస్ చూడడం కానీ, ఇక్కడ మీరు చేస్తున్న సహవాసం కానీ మాకు చాలా హ్యాపీనెస్ తీసుకొస్తుంది. ఎప్పుడు వచ్చినా కూడా మేము కాకినాడ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేస్తాం. చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, ఈ సంఘాన్ని బట్టి కానీ, ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ బట్టి కానీ, అన్ని విషయాల్లో. మరి ముఖ్యంగా మీకు చెప్తుంది ఏంటంటే, మీ యూత్ కూడా చాలా బాగా అన్ని విషయాల్లో మీరు పార్టిసిపేట్ చేస్తారు. మీరు ఇంకా ఆయన ఇచ్చిన మెసేజ్ని కానీ అన్నిటిని మీరు క్యారీ చేస్తారని మేము ఆశపడుతున్నాం. అదేవిధంగా ఆయన చివరి మాటల్లో మేము విన్నప్పుడు, ఆయన హెల్త్గా సహకరించలేనప్పుడు, మేము ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అన్నది ఏంటంటే, ఇంకా ఈ సంఘాన్ని నడిపించేది మా పిల్లలు చూసుకుంటారు, నా కూతురు చూసుకుంటుంది, అల్లుడు చూసుకుంటారు అని చెప్పారు. వాళ్ళిద్దరూ అక్కడ లండన్లో ఉండి, కెనడాలో ఆ ప్రాంతాల్లో ఉండి కూడా ఇక్కడ మీకు ఇంత అవకాశాన్ని దయచేసిన వాళ్ళు కూడా నిజంగా మేము నిజంగా హ్యాట్సాప్ వాళ్ళది. వాళ్ళు పెడుతున్న ఎఫర్ట్ చూస్తే మాకు చిన్న సంఘమైనా ఎంత ఎఫర్ట్ చేస్తున్నందుకు వాళ్ళకి వన్స్ అగైన్ మేము thanks చెప్తున్నాం. రాజాధిరాజు ప్రభువైన యేసు, నీకు నమస్కరింప, నీకు నమస్కరింప, నీకు నమస్కరింప ఉత్సాహముతో. ఓ లోకరక్షకుడు బేత్లెహేమందు నేడు జన్మించె. రాజాధిరాజు ప్రభువైన యేసు, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసెను. మానవ జన్మ మెత్తిన శ్రీ యేసు, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి.
Sing all that hear in heaven God's holy word. Sing to our Father, glory in the highest. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Christ the Lord.
లోకరక్షకుండు
All hail the meek, born this happy morning. O Jesus, forevermore be thy name adored. Word of the Father, now in flesh appearing. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Christ the Lord. Oh, come, all ye faithful, joyful and triumphant. Oh, come ye, oh, come ye to Bethlehem. Come and behold Him, born the King of angels. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Oh, come, Let us adore Him, Christ the Lord.
Hallelujah. Praise lord అండి. సహోదరి సహోదరులు బట్టి అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి, I think sister ఇక్కడ కూడా True Gospel Fellowshipలో one of the time, అదే వన్స్ అపాన్ ఎ టైం లేదా గడిచిన కాలంలో ఆమె సండే స్కూల్ టీచర్గా చేశారని నేను విన్నాను. మన మేరీ సుజాత గారు ఆమె ఇద్దరు కలిపి సంఘాన్ని నడిపించినట్టు, వాళ్ళ ద్వారా తయారైన స్కూల్ సండే స్కూల్ పిల్లలు కూడా మన చర్చ్కి సండే స్కూల్ టీచర్లు కావడం జరిగింది. ఎవరు మన బ్యూలా వీళ్ళంతా కూడా సండే స్కూల్ టీచర్ వాళ్ళ దగ్గర ట్రైన్ అయిన వాళ్ళే. అందుని బట్టి మరోసారి సంఘాన్ని దర్శించి, బ్రదర్ ఒక మంచి మాట చెప్పారు. ఈ సంఘాన్ని చూస్తే నాకు ఎంత సంతోషంగా ఉంటుంది. చిన్న సంఘం అయినప్పటికీ కూడా, మా దగ్గర ఉన్నది చిన్న సంఘమే. కొంచెం మంది యూతే ఉంటారు, కొంతమంది సండే స్కూల్ పిల్లలు ఉంటారు. మీకు తెలుసు, తక్కువగా ఉన్నప్పుడు ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా అనేకమైన హర్డిల్స్ వస్తూ ఉంటాయి. ఆయనే కెమెరా తీయాలి, ఆయనే స్కిట్ పెర్ఫామ్ చేయాలి, ఆయనే డ్యాన్స్ చేయాలి, లేదా పిల్లలు వారే డ్యాన్స్ చేయాలి, వారే స్కిట్ వేయాలి. మీకు తెలుసు. అయినప్పటికీ కూడా పాస్టర్ రాయ్ గారు మాకు ఆయన నేర్పిన క్రమము, మా సండే స్కూల్ పాత గడిచిన రోజుల్లో సండే స్కూల్ టీచర్లు అప్పుడు ఇంకా తక్కువ మంది ఉండేవారు పిల్లలు. అయినప్పటికీ కూడా ఇదే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తుండేవారు. దేవుని కృపను బట్టి పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఈ ప్రోగ్రామ్ చాలా ముందుకు సాగుతూ ఉంటుంది. ఈ పరిచర్య పట్ల భారం కలిగి పాస్టర్ సామ్యూయల్ రాయ్ గారి యొక్క అల్లుడు కుమార్తెలు ఇద్దరు కూడా మాకు సహకరించి ముందుకి ఈ పరిచర్యను ఎంతో ప్రయాసపడి నడిపించుకుంటూ వస్తున్నారండి. సామ్యూయల్ రాయ్ గారి కోసం ఒకసారి మీరు జ్ఞాపకం చేశారు కాబట్టి మరోసారి మాకు అందరికీ గుర్తు వచ్చి మనం మాట్లాడుతున్నాం. ఆయన ఎంత దీర్ఘదర్శి అంటే, ఆ రోజుల్లో ఇక్కడ ఒక పెద్ద, మీరు కూర్చున్న ఈ ప్రదేశం అంతా ఒక పెద్ద లోయ లాంటిది, అంటే ఒక పెద్ద గుంట లాంటిదటండి, చెరువులా ఉండేదట. ఆ చెరువు నుంచి ఈ రోజు మనం ఈ హైట్లో కూర్చొని మాట్లాడుతున్నాం. దేవుని నామమున స్తోత్రం అండి. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. మేము అనేక సార్లు ప్రార్థించడం జరిగింది, మా ద్వారాలు తెరువు తండ్రి, దేవుడా, మా ద్వారాలు, చర్చి యొక్క ద్వారాలు లేదా ఈ మందిరపు సరిహద్దులు విశాలపరచమని ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుత రీతిగా కార్యం చేశారు. మేము ఇదివరకు ఇక్కడ చిన్న బిల్డింగ్ ఉండి, చిన్న షెడ్లో ఉండేది మేము క్రిస్మస్ ఆరాధన జరిగేటప్పుడు. ఈరోజు మొట్టమొదటిసారి కొత్తగా కట్టిన బిల్డింగ్లో మేము ఆరాధన జరుపుకున్నామండి. ఉదయకాల సమయంలో మీరు వచ్చారో లేదో తెలియదు కానీ చాలా అద్భుతంగా మొట్టమొదటిసారి మా క్రిస్మస్ ఆరాధనకి 200 మందిలు పైబడి ఆరాధనకి అటెండ్ అయ్యారండి. హల్లెలూయా. అందుకే అంటారు, మనం సమృద్ధిగా మనం విశాలపరుచుకుంటే దేవుడు ఆయన చిత్తమై ఉందండి. ఆయన తెలుసు ఆ సంఘాన్ని నింపడం కానీ లేదా ఆ సంఘానికి ఎంతో మంది రావాల్సి అనుకుంటారు. దాని రీతిగా దేవుడు మాట్లాడిన రీతిగా మనం ఆ సంఘాన్ని విశాలపరుచుకుని సిద్ధంగా ఉన్నామండి. అందుని బట్టి మా ప్రతిభ ఏం లేదు కానీ ఇక్కడ ఎక్కడైతే సామ్యూయల్ రాయ్ గారు ఆయన దీర్ఘదర్శి అయి ఉండి ఇక్కడ సంఘాన్ని ప్రారంభించి అనేక మందికి సువార్త చెప్పి ఈరోజు ఈ సంఘం ద్వారా అనేక మంది అభివృద్ధి పొందబడ్డారండి, అనేక మంది ఆత్మీయంగా జీవించబడ్డారు. అందుని బట్టి నేను మరోసారి రాయ్ గారికి, పాస్టర్ అంకుల్కి నేను రుణపడి ఉంటాను, లేదా ప్రైజ్ లార్డ్ చెప్పుకుంటున్నాను, లేదా ఆయనకి అభినందనలు తెలుపుతున్నానండి. ఆ యొక్క సర్వీస్ని ఇప్పుడు, ఆ యొక్క సంఘాన్ని ఇప్పుడు ముందుకు చేసుకొస్తున్న సిస్టర్ని బట్టి, సహోదరు సునీల్ గారిని బట్టి కూడా నేను వారందరికీ ప్రైజ్ లార్డ్ చెప్తున్నాను. తదుపరి.